చేపల పులుసు చేసే విధానం: కేజీ చేపలు తీసుకోండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో నిమ్మరసం వేసి కడగండి. నీసు వాసన అనేది ఉండదు.
ఒక బేసన్లో వాటర్ పోసుకొని అందులో దొడ్డుప్పు వేసుకోండి. దొడ్డుప్పు వేసుకున్న తర్వాత ఈ చేప ముక్కలు ఇందులో వేసుకోండి. నీసు వాసన అనేది లేకుండా ముక్కలు గట్టిగా ఉంటాయి. 4 ఉల్లిగడ్డలు తీసుకొని స్టవ్ మీద కాల్చుకొని ఇలా పొట్టు తీసుకొని ఇట్లా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోండి. 2 మెంతికూర కట్టలు, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ. గిన్నె వేడెక్కాక ఒక కప్పు ఆయిల్ వేసుకోండి.
కొంచెం సాజీరా, 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఎలాచి ఇవి ఇలా వేసుకోండి. ఇవి చిటపటలాడుతుంటే జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకోండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఒక 3 కట్టలు మెంతికూర, ఇంత పుదీనా వేసుకోండి. ఈ కలర్ వచ్చాక అల్లం పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత కారపొడి వేసుకోండి. ఒక 3 స్పూన్ల కారపొడి వేసుకోండి. ఇది కొంచెం గోలిన తర్వాత ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోండి. ఇంకొన్ని వాటర్ పోసుకోండి. ఇలా మసులుతున్నప్పుడు ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోండి.
ఇది ఒకసారి పులుపు చూసుకోండి. పులుపు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని చిక్కబడేంత వరకు ఉంచుకోండి.
ఇలా మసులుతున్నప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. ఒక స్పూన్నర జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఇలా పులుసు చిక్కగా ఉండాలి. ఇలా మగ్గినాక చేపలు ఇందులో వేసుకోండి. ఇలా ఒకసారి మధ్యలో ఒకసారి ఇట్లా కలుపుకోండి. ఫైనల్గా ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకొని ఇలా కలుపుకోండి. కొత్తిమీర వేసుకోండి.
ఇలా కలుపుకొని ముక్క ఉడికిందా లేదా అనేది చూసుకోండి. ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఎంతో కమ్మనైన చేపల పులుసు రెడీ.